నిరంతరం ప్రక్రియ ఇవాళ రాలేదు అని మీరు బాధపడవలసిన అవసరం లేదు, గడబడి చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీ అందరికి కూడా అందుతాయి. మరి కంటిన్యూషన్ గా మీ అప్లికేషన్ తీసుకుంటారు. రేషన్ కార్డులే కానీ, ఇందిరమ్మ ఇళ్ళే కానీ, రైతు భరోసా అయితే అందరికి వస్తున్నాయి. కాబట్టి మరి ఈ రోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా మరి మన ముఖ్యమంత్రి, డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి నాలుగు పథకాలను లాంచ్ చేస్తూ ప్రతి ఒక మండలంలో ఒక గ్రామాన్ని ఎంచుకొని మరి ఆ గ్రామమే బొప్పాపూర్ గ్రామం. ఎందుకంటే బొప్పాపూర్ గ్రామం ఇవాళ కొత్తగా కాదు, నేను నిరంతరం ఇక్కడికి వస్తూ పోతూ ఉంటాను కాబట్టి మరి వీడికి రావాలనే కోరికతోటే నేను వచ్చాను ఇక్కడికి. వాస్తవంగా నాకు అటు పొతంగల్ మండలంలో వేరే గ్రామం ఉండే, ఇప్పుడు మళ్ళీ అక్కడికి పోవాలి కాబట్టి అయితే రేషన్ కార్డులు రేషన్ కార్డులు కానీ, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసా కానీ, ఇప్పుడు ఇవన్నీ పథకాలు, నాలుగు పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ అందరికీ అందజేస్తూ మరి ఈ నిరంతరం ప్రక్రియ ఈ దీన్ని మీరు అదే ఇయ్యాలి ఇచ్చేసి రేపు పొద్దుగాల చేతులు దులుపుకుంటారు అనుకోవడము మీ భ్రమ. మీరు ఇంకోటి ఇక్కడ చెప్పిండ్రు, గతంలో ఇందిరమ్మ ఇల్లు కట్టినవి ఉన్నాయి, అవన్నీ కూడా పడిపోవడానికి కోసం ఇప్పుడు అన్నీ కూడా ఉరుస్తున్నాయి, మరి ఇబ్బందికరంగా ఉన్నాను. అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, వాస్తవంగా ఏంటంటే ఇక్కడనే కాదు చాలా చోట్ల ఉన్నాయి అవి. అవి ప్రభుత్వం దృష్టికి వచ్చి అయితే ఇచ్చిర్రు, ఆ యాప్లు అవి చూపిస్తున్నారు కాబట్టి వాళ్ళకి శాంక్షన్ కావడం లేదు, అది ఇబ్బందికరంగా ఉన్నాయి, చాలా ఊర్లలో ఉన్నాయి. అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మరి మా ప్రయత్నం ఏదైతే ఉందో మేము ఖచ్చితంగా చేస్తామని, మరి ఇప్పుడు ఉన్నటువంటి ఇండ్లు కట్టు ఎవరికైతే సొంత స్థలాలు ఉన్నాయో మరి ఇందిరమ్మ ఇండ్లు మీరు సొంతంగా మీ అకౌంట్లోనే డబ్బులు పడతాయి కాబట్టి మీరు ఇప్పటినే, ఎందుకంటే ఇప్పుడు అతి తొందరలోనే అతి తొందరలోనే ఈ లాంచింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇల్లు కట్టుకోవడానికి అందరూ కూడా ఎవరెవరికి శాంక్షన్ అవుతుందో అందరు కట్టుకోండి. శాంక్షన్ కాని వారికి కూడా శాంక్షన్ చేపించే బాధ్యత మాపై ఉంది. ఏ పేదవానికి ఇల్లు రాకుంటే మేము ఊరుకునేది లేదు, ఖచ్చితంగా అందరికీ ఇప్పిస్తాం. గతంలో కూడా చాలా ఇల్లు ఇక్కడికి వచ్చినాయి. మరి శ్రీనివాసరెడ్డి గారు ప్రతి ఊర్లో కూడా ఇల్లు ఇప్పించిండ్రు, వాళ్ళకి కూడా కొంత బిల్లు వచ్చేట్టున్నాయి, ఈ ఊరోళ్ళు కూడా వచ్చిండ్రు, వాళ్ళకు కూడా బిల్లు వస్తాయి. మరి అతి తొందరలో ఆ బిల్లు కూడా పూర్తి చేసి మరి వాళ్ళకు కూడా న్యాయం చేసే బాధ్యత మాది ఉంది. కాబట్టి మరి కొంతమంది మాకు వస్తుందో లేదో మరి ఆ బిల్డింగ్లు ఉన్నాయి, మరి కొంతమందికి రేకుల ఇల్లు కూడా ఆ బిల్డింగ్ ముందు పోయి యాప్ చూపిస్తే వాళ్ళకి ఎక్కడన్నా ఎక్కడ ఏదన్నా ఇబ్బంది పడితే మళ్ళీ యాప్ తీసుకొచ్చి మరి ఎక్కడైతే వాస్తవం ఖాళీ స్థలాలు ఉన్నాయో అక్కడనే యాప్ తీపిచ్చి వాళ్ళకు కూడా మరి చేపియాలని చెప్పి ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి మరి నేను చెప్పడం జరుగుతుంది.
ఏమమ్మా ఇంకా అవకాశాలు ఉన్నాయి కదా, ఉన్నాయి. మరి వాళ్ళని పంపించి ఇక్కడ ఉండే అటువంటి విలేజ్ సెక్రటరీ గారు మీరు అంటే ఇప్పుడు ఇక్కడ ఎవరికి వేసి స్పెషల్ ఆఫీసర్గా మీకు అదే మళ్ళీ ఇంకా అవకాశాలు ఉన్నాయి కదా వీళ్ళకు. ఆ యాప్ అనేది బంద్ కాదు, నిరంతర ప్రక్రియ కదా. అది అప్లికేషన్ తీసుకొని నిరంతరం ఎవరికైతే ఇల్లు వాస్తవంగా చెందవలసిందో వాళ్ళందరూ కూడా చెందుతాయి. మీరు దాని గురించి అపోహ పడవలసిన అవసరం లేదు. కాబట్టి మరి కాలాతీతమైంది. ఇప్పుడు ఎవరెవరికి శాంక్షన్ అయినాయో రైతు భరోసా కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ అవన్నీ కూడా మీకు పత్రాలు అందజేయడం జరుగుతుంది. మరి నాకు ఇప్పుడు నేను కొన్ని ఇచ్చేసి మరి వేరే ఇంకో గ్రామం ఉంది కాబట్టి నేను అక్కడికి వెళ్ళాలి కాబట్టి ఇది ప్రభుత్వము మరి నిరంతర ప్రక్రియ. వాస్తవంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు నేను ఇది ప్రభుత్వము మరి నిరంతర ప్రక్రియ. వాస్తవంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు నేను వచ్చేది ఉండే ఇక్కడికి ఒకటే రోజు అన్ని మండలాల్లో ఉన్నాయి కాబట్టి రాలేని పరిస్థితిలో నేను నాలుగు తన నాలుగు ఎంచుకొని మరి నాలుగు దగ్గర మన ఇద్దరం కలిసి డివైడ్ అయ్యి మీరొక దిక్కు నేనొక దిక్కు పోదాం, అందరి మధ్యలో ఉందాం అనే కాన్సెప్ట్తో ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ప్రజల మధ్యలోకే పోయి ఏ సమస్య ఉన్నా ప్రజలకే చెందవలసిన ఏవైతే ఉన్నాయో వాళ్ళకి చెందాలనే ఉద్దేశంతో గ్రామ సభలు నిర్వహించి ఎంత కష్టమైనా సరే ఎవరు ఏమనుకున్నా సరే కొంతమంది ఏంటంటే ప్రతిపక్ష వాళ్ళు ఉంటారు, ఏదో ఒకటి మాట్లాడేస్తారు. ఎందుకంటే వాళ్ళకు గిట్టదు కాబట్టి ఇక్కడ ప్రతిపక్షం అనేది లేకుంటేనే పోయింది. ఇప్పుడు ఉన్నది ఒకటే పాలక పక్షం, అది పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళ పార్టీలకు అతీతంగానే మేము పనిచేస్తున్నాం. ఎవరికైనా సరే అప్లికేషన్ పెట్టుకుంటే ఏ పార్టీ అని చూడకుండా వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇప్పియడం, ఇండ్లు ఇప్పియడం, మరి వీళ్ళ పేరు తీసి వాళ్ళ పేరు పెట్టడం, వాళ్ళ పేరు తీసి వీళ్ళ పేరు పెట్టడం అనే ప్రక్రియలు లేనే లేవు. మరి ఎందుకంటే ఇప్పుడు గ్రామ సభ డైరెక్ట్ పెట్టించి వాళ్ళని గుర్తించినాక ప్రజల మధ్యలోనే ఈ సమస్యలు ఉంటున్నాయి కాబట్టి ఎక్కడ కూడా అపోహ పడవలసిన అవసరం లేదు. ఏదో మాకు కావాల్సిన వాళ్ళు సురేష్ పేరు ఇంకోళ్ళ పేరు రాసుకొని మేము ఇచ్చుకునేటువంటి పరిస్థితి ఉండదే ఉండదు. ఖచ్చితంగా వాళ్ళు ఎలిజిబుల్ ఉంటేనే వాళ్ళకు వస్తుంది. ఇక్కడ ఎలిజిబుల్ ఉన్న వారికి ప్రతి ఒక్కరికి ఈ ఈ స్కీమ్స్ ఏవైతున్నాయో ఖచ్చితంగా అందుబాటులో తీసుకొచ్చి మనం చూస్తున్నాం. మీరు బస్ ఎక్కుతున్నామా? ఎక్కుతురా లేదా? ఎక్క ఎక్కేటప్పుడు లొల్లి పెడుతుర్రట, బస్సులో లొల్లి పెడుతున్నారు. ఈడ ఎక్కుతున్నామని చెప్తలేరు. మళ్ళా ఎక్కుతుర్రా? Free bus. మరి ఇప్పుడు రెండు వందల యూనిట్లు కరెంట్ కాలుతుందా? కాలుతుందా? మరి ఏవైతే చెప్పిందో అవి చేసుకుంటా పోతుండో మన డైనమిక్ ముఖ్యమంత్రి. మీరు కూడా అమ్మా అమ్మా బస్సు వచ్చుడు పోడుగా నేను చెప్తలేను, నీ ఇంటికి బస్సు పంపిస్తాను నేను చెప్తలేను. బస్సు ఎక్కినప్పుడు ఫ్రీగా ఉందా లేదా? ఇక మీకు ఎట్లుందా అంటే ఆ బస్సులు ఎక్కింది ఫ్రీ పక్కా బాయ, నా ఇంటికి బస్సు రాకొచ్చింది, నా తో పోయే తోవకు బస్సు రాకొచ్చింది అంటే నేనేం చేయలేనమ్మా. మీకు ఫ్రీ బస్ ఏదైతే ముఖ్యమంత్రి పెట్టిండ్రో ఖచ్చితంగా పోతురు కదమ్మా. మరి ఇక లేని లేని దానికి ఈ రోడ్ అవుతుంది, రోడ్ శాంక్షన్ అయింది అయింది అది రోడ్ కాగానే ఆల్రెడీ మొన్ననే మాట్లాడినాము, ఆ రోడ్ శాంక్షన్ అయింది, టెండర్ అవుతుంది, ఆ రోడ్ కూడా కంప్లీట్ చేస్తాం, అప్పుడు బస్సు వేపిస్తాం. వాళ్ళకి అడిగినాము, మొన్న నాగరాజు గంగారాం గారు వచ్చి మాకు బస్ కావాలంటే బోధన్ డిపో, బాన్సువాడ డిపోలకు అడిగినాం. ఆ రోడ్ కంప్లీట్ కాగానే బస్సు వేపించడానికి కోసం మా ప్రయత్నం మేము చేస్తున్నాం. కానీ చేయకముందే మీకు చెప్తే మంచిగా ఉండదు. పాపం ఆయన నిరంతరం ఆ శేఖర్ కానీ మరి నాగరాజు గంగారాం కానీ మరి వీళ్ళందరూ కూడా నిరంతరం మీ మీకోసం మరి ఎప్పటికప్పుడు మాట్లాడుతుండ్రు. మేము ఏ పని చేయాలన్నా చేస్తూనే ఉన్నాం. మీ దగ్గర ఒక సీసీ రోడ్ పది లక్షలు పెట్టి మొన్న వేసారు, ఇంకో పది లక్షలు కావాలన్నాను మొన్న రాసినాము నేను శ్రీనివాసరెడ్డి సాబుండి. ఈ ఈ రోడ్ ఏదైతే బొందల పడ్డ రెండు బొందల పడ్డ రోడ్డు కూడా ఆల్రెడీ శాంక్షన్ ఉంది, టెండర్ ప్రాసెస్ నడుస్తుంది, దాన్ని కూడా కంప్లీట్ చేసినాక ఖచ్చితంగా బస్సు వస్తుంది. ఇక అన్ని ఒక్కటిసారి కావాలంటే కావు కదమ్మా, కొంత ఇబ్బంది ఉంటది, మాకు కూడా తెలుసు. మీ బాధలే మా బాధలు, మీ బాధ సాధకాలకు ఆదుకునేదే మా బాధ్యత కాబట్టి మరి నిరంతరం ప్రక్రియ ఉంటుంది. ఈ ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం కాబట్టి ప్రజల మధ్యకు వచ్చే అన్ని స్కీమ్స్ కూడా లాంచ్ చేసి మిమ్మల్ని మరి పత్రాలు ఇస్తూ ముందుకు పోయే కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఇక కాలాతీతమైంది, మీకు కూడా ఓపిక నశించింది, ఇక నాకు కూడా వేరే కార్యక్రమం వేరే దిక్కు పోయేది ఉంది కాబట్టి నేను ఇంతటితో ముగుస్తూ మరి ఆ పత్రాలు అందజేసే కార్యక్రమం.